మిత్రులారా, వార్తలు వాస్తవాలు Close Encounter With A S R ప్రోగ్రాంలో ఎవడో రాసిచ్చిన వార్తలు కాదు, వాటి వెనుక ఉన్న వాస్తవాలు తెలంగాణ సమాజం ముందు నిలబెట్టే ప్రయత్నమే వార్తలు వాస్తవాలు. మిత్రులారా, ఇది ఒకసారి చూడండి. నిన్న దీక్షా దివాస్ను ఉద్దేశించి హరీష్ రావు మాట్లాడిన మాటలను ఒక్కసారి యాడ్ చేస్తా. దీక్షా స్ఫూర్తితో కాంగ్రెస్ ను దించుదాం, తెలంగాణను అన్ని పార్టీలు మోసం చేసినాయి, కేసీఆర్ లేకుంటే తెలంగాణ రాష్ట్రం వచ్చేదా, రాష్ట్రాన్ని నెంబర్ వన్ గా నిలిచిన చరిత్ర కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుది. రేవంత్ అన్నడైనా జై తెలంగాణ అన్నాడా, తెలంగాణ కోసం రాజీనామా చేసిండా, మాపై మూడు వందల యాభైకి పైగా ఉద్యమ కేసులు ఉన్నాయి, రేవంత్ మీద ఒక్క ఉద్యమ కేసు అయినా ఉన్నదా అని చెప్పేసి హరీష్ రావు సూటిగా అడిగితే, నిజంగానే ఆన్నే ఉన్నా కాబట్టి నాకు కూడా చెప్పబుద్ధి అయింది. revanth reddy మీద ఉద్యమ కేసులు లేవు, కానీ పట్ట పొగలు పైసల కట్టలతో దొరికి ఓటు నోటు కేసులో చిప్పకూడు తిన్న కేసు మాత్రం ఉన్నది. నాడు ఉద్యమం చేసినప్పుడు ఉద్యమకారుల మీద రైఫిల్ ఎక్కు పెట్టి రైఫిల్ రెడ్డిగా నిలబడ్డ పేరున్నది. వచ్చిన తెలంగాణ కేసీఆర్ దీక్ష చేస్తే వచ్చిన తెలంగాణను ఆపనీకి వాళ్ళ గురువు గారితో విజయవాడలో జిరాక్స్ సెంటర్లో కనిపించిన చరిత్ర ఉన్నది తప్ప తెలంగాణ ఉద్యమానికి తెలంగాణకు రేవంత్ రెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. ఏదైనా సంబంధం ఉంటే తెలంగాణకు చేసిన ద్రోహం తప్ప ఇంకోటి ఏం లేదు. మళ్ళీ చెప్తున్న మిత్రులారా, తెలంగాణ సమాజానికి తెలవాలి, ఒకే కుటుంబం ఒకే విధంగా ఒకే రకమైన ద్రోహంతో డెబ్బై ఏళ్ళు నా తెలంగాణకు ద్రోహం చేసింది నిజం కాదా అని నేను అడుగుతున్నా, నిజం కాదా అని నేను అడుగుతున్నా. నెహ్రూ అనే నాయకుడు సీమాంధ్ర నాయకుల లాబీయింగ్కి తలొగ్గి, నెహ్రూ అంటేనే లాబీయింగ్కి తలొగ్గే వ్యక్తి, అలాంటి నెహ్రూ సీమాంధ్ర నాయకుల లాబీయింగ్కి తలొగ్గి ఐశ్వర్యాలతోటి వనరులతో తులతూగిన నా తెలంగాణ తీసుకుపోయి ఆంధ్ర కలిపి ఆంధ్రాలో కలిపి మొదట ద్రోహం చేసింది నెహ్రూయే. మళ్ళీ చెప్తున్నా, నెహ్రూయే. దీని మీద మరలబడ్డ నా తెలంగాణ బిడ్డల్ని మూడు వందల అరవై తొమ్మిది మందిని చంపింది ఈ కాంగ్రెస్ పార్టీయే, ఈ కాంగ్రెస్ పార్టీయే. మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా. ముఖ్యంగా ఆరు సూత్రాలతో ఆగం చేసింది, ఆరు వందల పదిని ముంచింది, నిన్న మొన్న revanth reddy అబద్ధాలతో గద్దెనెక్కింది ఆరు గ్యారంటీల పేరుతో తప్ప తెలంగాణకు చేసిన న్యాయం లేదు. ఆనాడు ఉన్న తెలంగాణ తీసుకపోయి ఆంధ్రలో కలిపింది ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ కాంగ్రెస్ కుటుంబమే. తెలంగాణకు ద్రోహం చేసింది, మూడు వందల అరవై తొమ్మిది బిడ్డల్ని చంపింది, ఆరు వందల పదిని ఆగం చేసింది, ఆరు సూత్రాలతో తెలంగాణను మోసం చేసింది, ఆరు గ్యారంటీల మీద గద్దెనెక్కింది తప్ప తెలంగాణను ఉద్ధరించింది లేదు అని చెప్తున్నా. తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ వల్ల ఇంచు ఇంచు కూడా న్యాయం జరిగేది ద్రోహం తప్ప అని చెప్తున్నా. తెలంగాణ సమాజానికి తెలియాలి, తెలంగాణ సమాజానికి తెలియాలి. అబద్ధాలతోటి, డ్రామాలతోటి, యో ఇట్లాంటి కథలతోటి ఈ మీటింగ్లతోటి ఆ కనుగోలు కథలతోటి తప్ప తెలంగాణకి కాంగ్రెస్ పార్టీ ఏమి చెయ్యదు, ఏం చేయదు అని చెప్పి చెప్తున్నా మిత్రులారా. నేను మళ్ళా చెప్తున్నా మళ్ళా చెప్తున్నా మిత్రులారా, ఇంత దీక్షా దివాస్ నడుస్తుంటే, కాంగ్రెస్ అంత ద్రోహం చేస్తుంటే ఓ దొంగ నిన్న దీక్షా దివాస్ గురించి, హరీష్ రావు గురించి, పైలాన్ గురించి మాట్లాడిండు. ఆ దొంగ గురించి చెప్పే ప్రయత్నం చేస్తా. ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఇది ఒకసారి చూడండి మిత్రులారా. నేను రెండు వేల ఐదులో, ఇది నేనే మిత్రులారా, మంచిగా గ్లామర్గా ఉన్నా కదా, హ్యాండ్సమ్ ఉన్నా, ఓకే డన్, ఫుల్ హెయిర్స్ కూడా ఉన్నట్టున్నాయి, రైట్. రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలో తెలంగాణ కోసం నేను దీక్ష చేస్తుంటే, తెలంగాణ కోసం అవసరం అనుకుంటే ప్రాణాలైనా ఇడిచిపెడతా అని ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే, ఆ రోజు నిన్న పైలాన్ గురించి మాట్లాడిన దొంగ ఆ రోజు దొంగ నోట్ల కేసుల జైలుకు పోయినావు. దొంగ నువ్వు ఆ దీక్షా దివాస్ గురించి మాట్లాడేది. అసలు దీక్షా దివాస్ స్టార్ట్ చేసిన బిడ్డ నేను, గుండు సీను, అలాగే శ్రీధర్ రావు, ఇంకా చాలామంది ఉన్నారు. నువ్వారా మాట్లాడేది? పదిహేను వందల ముప్పై ఒక్క రోజు దీక్షలో దాదాపు నేను మూడు వందల పైగా రోజుల దీక్ష అటెండ్ అయినాను. ఆ దీక్షా దివాస్ వెనకాల వెన్నుముక లెక్క నిలబడ్డది హరీష్ రావు. ఆయన నర నువ్వు మాట్లాడేది, ఆయన మీద నర నువ్వు మాట్లాడేది. నీ బతికేంత దొంగతనాలు, బైక్ దొంగలు, వేల మందిని అమాయకుల్ని, నిరుద్యోగుల్ని, అమ్మాయిల్ని ముంచిన నువ్వు సిద్దిపేట గురించి, హరీష్ రావు గురించి, దీక్షా దివాస్ గురించి మాట్లాడతావా? సిగ్గు ఉండదు నీకు కనీసం? ఒక్కసారి ఆలోచించాయి. కొంతమంది మిత్రులు చాలా మంది అడుగుతుంటారు, అన్న పైలాన్ ఏమైందని. వాస్తవంగా పైలాన్ పాత బస్ స్టాండ్ కూలగొట్టేటప్పుడు పైలాన్కు ఒక్క రాయి దాకినా మాకు దాకినట్టు ఫీల్ అవుతామనే ఉద్దేశంతో తీసేసారు. తర్వాత ఇంకా గొప్పగా ఎక్కడైతే కరెక్ట్ దీక్ష, ఈ ప్లేస్ నేను ప్లాన్ చేసింది రెండు వేల ఐదు ఆరు ప్రాంతంలో ఇక్కడనే దీక్ష చేయాలి, తెలంగాణ కోసం ఈడ దీక్ష చేస్తే రేపు భవిష్యత్తులో చరిత్ర అవుతుందని చెప్పేసి మేము ఆడ కూర్చొని మొట్టమొదటగా రెండు వేల ఐదులోనే కూర్చుని చరిత్ర మాది. ఆడ పైలాన్ ఉండాలి, అభివృద్ధికి సహకరించాలి, సిద్దిపేట అభివృద్ధి జరగాలి. అట్లాగే మేము చేసినటువంటి దీక్ష, మా తర్వాత వచ్చినటువంటి పదిహేను వందల ముప్పై ఒక్క రోజు దీక్ష, అందులో కూడా ఈ బిడ్డలే గుండుసేనే చాలా ఏండ్లుగా ఇన్ఛార్జిగా పనిచేసిండు. దీన్ని వెనకాల ప్రతిరోజు ప్రతిరోజు నడిపించింది హరీష్ రావు. అలాంటి వ్యక్తుల మీద ఓ లోఫర్ గాడు, ఓ జోకర్ గాడు వచ్చి కామెంట్ చేస్తాడా? మేము చూస్తూ కూర్చోవాలన్నా? ఉద్యమం చేసిన బిడ్డల మేము చూస్తూ కూర్చోమన్నారు జోకర్గా? మాకు తెలియదారా పైలాన్ ఎక్కడ పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలాంటి పరిస్థితుల్లో పెట్టాలని? అద్భుతంగా సిద్దిపేట బిడ్డలు గర్వించే విధంగా ఖచ్చితంగా మళ్ళీ పైలాన్ కడతాం. ఎక్కడైతే దీక్ష దివాస్ చేసినామో గాన్నే గాన్నే సైడ్లా కాదు, గాడనే దీక్షా దివాస్ చేసిన దగ్గరనే ఖచ్చితంగా పైలాన్ కడతాము. ఆ పైలాను సిద్దిపేట సాక్షిగా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి స్ఫూర్తినిచ్చేలా నిలబెడతాం. ఏదో రాజకీయం చేయాలంటే షే బిడ్డ అంతేగాని చిల్లర మల్లర రాజకీయం చేయకు. ఇగో ఇది చూడు ఒకసారి.
ఇప్పుడు ఫండ్స్ ఏదున్నా నేను ఇచ్చిందే వస్తుంది. నా మీద పెత్తనం రేవంత్ అన్నది కూడా ఉన్నది.
విన్నారు కదా మిత్రులారా, మా తూముకుంట నర్సిరెడ్డి తూముకుంటను తవ్వితే ఎన్ని అక్రమాలు బయటపడతాయో, ఎన్ని అరాచకాలు బయటపడతాయో జరంత ఓపిక పట్టురు చూపిస్తా. కాకపోతే ఎర్రమట్టికో రేటు, నల్ల మొరానికో రేటు, అధికారులకు ఇంకో రేటు ఫిక్సేట్ చేసినా గజ్వెల్ గరానా మోసాల గురించి ఖచ్చితంగా బయటపడతాయి. తూముకుంటూ నర్సన్న జర తొందర పడకే. అసలే రేవంత్ రెడ్డిని కాదని, revanth reddy కూడా నా మీద ఉండదని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి నీకు నువ్వు మకుటం లేని మహారాజు గజ్వెల్ మహారాజుగా ప్రకటించుకోకే. అసలే మైనంపల్లి హనుమంతరావు నీ మీద కళ్ళు పడ్డాయి, జర జాగ్రత్త, వాటం చూసి వేటేస్తాడు మరి, జాగ్రత్త బిడ్డ అని చెప్తున్నా. తస్మాత్ జాగ్రత్త తూముకుంట నర్సిరెడ్డి గారు, జర తొందర పడకుర్రి. ఎందుకంటే కాంగ్రెస్లో ఏం జరుగుతుందో, గజ్వేల్లో ఏం జరుగుతుందో నీకంటే ఎక్కువ నాకు అది అవగాహన ఉంది. గుర్తుపెట్టుకో, గుర్తుపెట్టుకో నర్సన్న. అసలే నువ్వు సౌమ్యునివి, ఇబ్బందులు పాలు కాకు. మిత్రులారా, ఇంకా రైతు బంధుకు రామ్ రామ్ ఆల్రెడీ ఇంటిచ్చిండు కదా, ఆల్రెడీ ఇంటిచ్చిండు కదా. ఇకపోతే గుజరాత్ గులాంలకు పక్క ఢిల్లీ కీలు బొమ్మలు మరో పక్క రామన్న మాట్లాడాడు. రామన్న మాట్లాడితే అద్భుతంగా ఉంటుంది. ఏదేమైనా మిత్రులారా, వార్తలు వాస్తవాలు కొనసాగుతాయి. కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పటికీ ఇద్దరు ఇబ్బందులు వచ్చినప్పటికీ ఈ ప్రోగ్రాన్ని ఆపే విధంగా అన్ని కుట్రలు చేస్తున్నప్పటికీ టిఎస్ ట్వంటీ ఫోర్ news వార్తలు వాస్తవాలు కొనసాగుతాయి. ఎవడు ఆపలేడు. చాలా రకాలుగా కుట్రలు చేస్తుర్రు. వాస్తవంగా నిన్న ఒక వాట్సాప్లో ఒక మెసేజ్ చదివిన, ఎందుకో మా చిలక ప్రవీణ్ దళిత బిడ్డ మీద ఎందుకో కావాల్సిన వాళ్ళు కూడా కాపాడే ప్రయత్నం చేస్తలేరు. దానిలో నా పేరు కూడా యాడ్ చేసినందుకు బాధ అవుతుంది. జర్నలిస్ట్గా చిలక ప్రవీణ్ను, ఆకుల శ్రీనివాసరెడ్డిని కొంతమంది ఎంకరేజ్ చేయండి అని చెప్పేసి ఓ ఉద్యమ పార్టీ వాళ్ళ గ్రూపులలో పర్సనల్గా మెసేజ్ చేసుకుంటారు. గా మెసేజ్ల వల్ల ఆకుల శ్రీనివాసరెడ్డి ఏం బాధపడాడు. ఎవరు పట్టించుకున్నా, ఎవరు పట్టించుకోకపోయినా, ఎవరు షేర్ చేసినా, ఎవరు షేర్ చేయకపోయినా చిలక ప్రవీణ్కి తెలంగాణలో సబ్జెక్ట్ ఉంది, ఆయన అద్భుతమైనటువంటి మాట్లాడే దమ్ముంది. ఆకుల శ్రీనివాసరెడ్డి ఉద్యమాన్ని నిలబెట్టి ఉద్యమాన్ని నడిపించే శక్తి ఉంది. ఒకరు గుర్తిస్తేనో ఒకరు గుర్తించకపోతేనో ప్రతిపక్షాలు అన్నప్పుడు కొట్లాడుతున్న ప్రశ్నిస్తున్న గొంతులకి సపోర్ట్ నుంచి అందించాలి, తోడునివ్వాలి. అంతేగాని చెప్పేసి చిలక ప్రవీణ్ ఆకుల శ్రీనివాసరెడ్డి మనోళ్ళు కాదని చెప్పేసి ప్రతిపక్షాలు అనుకుంటే మీకంత పిచ్చోళ్ళు ఈ సమాజంలో ఉండరు. దయచేసి యుద్ధం చేసేటప్పుడు మోరి నీళ్ళు కూడా మంట నారుతాయి అన్నట్టు ఒకసారి ఆలోచన చేయండి. చిలక ప్రవీణ్ నన్ను మీరు ఏ రోజు మీ ముఖాలకు నన్ను ఆదరించిన చరిత్ర మీకు లేదు, కానీ కనీసం ఆ చిలక ప్రవీణ్ని, ఆ రఘులాంటోళ్ళని, పాము రఘులాంటోళ్ళని కాపాడుకోర్రి. కొంతమంది అనవసరంగా ఆవేశంగా సోషల్ మీడియాలో ప్రభుత్వం వ్యతిరేకంగా పోస్టులు పెడుతుర్రు, మాట్లాడుతుర్రు. ఈరోజు మాట్లాడినప్పుడు నాలుగు లైకులు వస్తాయేమో, వ్యూస్ వస్తాయేమో, కానీ తర్వాత తర్వాత అయ్యే కేసులు మీరు భరించలేరు. అవి జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటున్నాయి. కొంతమందికి అర్థం కాదు. నాకు డే ఫస్ట్ నుంచి ఉద్యమాలు తెలుసు, కేసులు తెలుసు, పోలీసుల దెబ్బలు తెలుసు, కాబట్టి నేను నిలబడతా, నాకు సావో రేవో ఇక్కడే. కానీ కొంతమంది అమాయకులు ఒకరిని చూసి ఒకడు ఎగురుతుర్రు. దయచేసి ఎమోషన్లను ఏదో లేకపోతే ఇంకోరి ప్రమోషన్ కోసం ఎగిరితే అయ్యే కేసులు వాళ్ళు కాపాడలేరు, అయ్యే కేసులు కాపాడలేరు. ఇంతమంది అన్న సామాన్లు పంపించిన వాళ్ళు మీకు కేసు ఉందని, సామాన్లు లేవు ఏం లేవు, కోర్టులో పిలిచేస్తారు, అరెస్ట్ వారెంట్లు ఇస్తారు, తీసుకుపోయి లోపటేస్తారు. పోయేటప్పుడు మాత్రం కొడతారు బిడ్డ, రాసి పెట్టుకోరు. పోలీసు వాళ్ళు చట్టాలు ఇవన్నీ కోర్టులు అవి కోర్టుల ముందటనే పేపర్ల ముందటనే, కానీ నిన్ను కార్లు ఎక్కించుకున్న నుంచి స్టేషన్ దాకా తంతరు, తంతురు. ఇక కొన్ని ఎత్తే బాగుండదు కాబట్టి చెప్తున్నా, దయచేసి అప్కమింగ్ కొంతమంది తెలిసో తెలియకో ఫేస్బుక్లను, ట్విట్టర్లను, వాట్సాప్లను ఏదో ఏదో రాసి ఏదేదో మాట్లాడి పెద్ద పెద్ద హంగామాలు చేస్తారు, నష్టపోతారు. ఫుల్ ఫ్లెడ్జ్గా పార్టీలో ఉన్న వాళ్ళు, ఉద్యమంలో ఉన్న వాళ్ళు, ఇక తెలంగాణ కోసం మాకేమైనా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ అడిగేరు. ఎందుకంటే ఒకరి వల్ల ఇంకొకరు ఇబ్బంది పడద్దని చెప్తున్నా, ఎవరో ఆదుకుంటారనే భ్రమల నుంచి బయటకు రాండి అని చెప్తున్నా మిత్రులారా. Stay on T S twenty four news. నేను మీ ఆకుల శ్రీనివాస్ రెడ్డి.